నమస్తే, BHAAVATH MEDIAకి స్వాగతం. యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండల పరిధిలోని సంగం భీమలింగం కత్వముండు దిగువ ప్రాంతాలు నాదాలగూడెం, వలిగొండ, మల్లెపల్లి మరియు వెలివెర్తి, మూలిగిపాక, చిత్తాపురం, ముద్దాపురం గ్రామాలకు వెళ్లే మూసీ నది ప్రక్షాళన కాలువల పరిశీలనలో భాగంగా ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ TELANGANA సర్కారు శ్రీకారం చుట్టింది. గత 40 ఏళ్లుగా మూసీని ప్రక్షాళన చేయాలని డిమాండ్ వ్యక్తమవుతోంది. ఈ బాధల నుంచి మూసీ పారవాక ప్రజలకు విముక్తి కలిగేలా TELANGANA సీఎం REVANTH REDDY మూసీ ప్రక్షాళనకు శ్రీకారం చుట్టడంపై సర్వత్రా హర్షం వ్యక్తమవుతోందని ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి మూసీ కాలువల పరిశీలనలో మాట్లాడారు. కార్యక్రమంలో మండల నాయకులు, జిల్లా నాయకులు, మండలంలోని ప్రభుత్వ అధికారులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఏది ఎట్లా ఇట్లా బాబు
మీరందరూ బయటికి రండి.
అట్లే పంప. నిన్న ఉత్తమ్ వాళ్ళ ఫాదర్ చనిపోయా కదా, ఆడున్నాం. ఇప్పుడు ఈడ ఉందా ఇంకో తూము? ఈడ కుమార్, ఈడ ఇంకా 2 తూములు వస్తాయి. ఈడ ఇంకా 2 వస్తాయి ఈడ.
ఇప్పుడు సార్ ఇవి ఎత్తితే ఇక కాలువ ఆగదు
అంటే సరే మనకు
మనకు, అంటే మొత్తం కాలువ రిపేర్ అయినాక పెట్టుకుంటే అప్పుడు సెట్ అయ్యి.
అదే ఇప్పుడు మొన్న 3 గేట్లు చేయించినాం కదా, 3 చేయించినా ఇంకా 2 కూడా చేపించవచ్చు మనం.
10 ఏళ్ళ సంది చేయించిన గతి లేదు.
అది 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 చూస్తారా రైట్?
తీసుకొని బయటికి రావాలి. ఇంకేమో అంటుండు ఇంకా. మేము కూడా గదే అడిగినాం. ఆ వీడియోగ్రాఫర్ ఎవరు? ఏమా అన్నా, అన్నగారు వీడియో.
ఓకే
బెంగళూరు దగ్గర కూడా ఒకటి మొత్తం కూలిపోయింది సార్. అది ఒకటే కాలం నడుస్తుంది, రెండు కాలం మొత్తం కూలిపోయింది సార్. కిలోమీటర్ తర్వాత
ఏడ కిలోమీటర్ అది పోతుందా వెహికల్?
అక్కడికి వెళ్ళాలి సార్.
పోతుంది కదా, చూసుకుంటా
చూపెట్టండి.
మనం ఏదైనా పైప్ కల్వర్ట్స్ ఉన్నాయి, ఆ పైప్ కల్వర్ట్ తీసేసి ఓపెన్ కల్వర్ట్ కావాలి.
అవును సార్, స్లాబ్ కన్వర్ట్ అయ్యాలి సార్.
గోదావరికి పోయే వరకే ఇబ్బంది అవుతుంది.
వచ్చి పాలాడి పేరు లేకపోతే అవును సార్,
ఆ పాలడు చెర్లకు పోవాలి. ఇది ఇప్పుడు బునియాది కాని కాలువ అంటున్నాం, బునియాది కాని కాలువ పెద్ద మరమ్మతు పెడుతున్నాం, కానీ ఈ భీమలింగంలో ఎక్కువ నీళ్ళు పోతున్నాయి.
అవును సార్.
ఇప్పుడు చూడు, ఇట్లా వాటర్ పోతుందంటే ఇక్కడ మంచి సంతోషంగా ఉంది ఇక్కడ. కానీ వాటర్ ఇప్పుడు ఇంకా ఇంకో గేట్ ఉంది, ఇంకా ఎక్కువ నీళ్ళు పోతాయి. బట్ ఆ కాలువ ఇది వాటర్ క్యారింగ్ కెపాసిటీ తక్కువ ఉంది, అది జర అక్కడక్కడ పెంచుకుంటూ పోవాలి.
అక్కడక్కడ
కాలువ అంతా ఇంతే విడుచుకొని లైనింగ్ కొట్టాలి సార్. ఆడతా ఇప్పుడు మనకి ఎంత వాటర్ అంటే అంత వాటర్.
లైనింగ్.
అది చూద్దాం పని.
అదొకటి.
మనకి ఏడేడ లైనింగ్ అవసరం ఉంది, ఏడేడ కట్ట బ్రీచ్ అవుతుంది, ఏడేడ వీక్ పాయింట్స్ ఉన్నాయి, ఇవన్నీ చూసుకొని స్ట్రెంథెన్ చేసుకుంటూ పోవాలి.
మూడు గేట్లు తీసి ఇంకా 2 గేట్లు ఉన్నాయి. ఇంకా 2 గేట్లు బంద్ ఉన్నాయి. ఎందుకు తీయలేదంటే ఆ మూడిట్లకెళ్ళి వచ్చే నీళ్ళే పడతలేదు. జరా సార్, అది కాదు సబ్జెక్ట్, అది కాదు. ఆ 3 ఉన్నాయి, ఇంకా 2 పెట్టవచ్చు. ఇంకా 2 కూడా పెడితే మీ మూడిట్ల నీళ్ళే ఆగిపోతుంది. ఫర్ ఎగ్జాంపుల్ పొద్దుటూరు దగ్గర రాగానే మధ్యలో ఆడ 4 ఇట్లా వెంట్స్ ఉన్నాయి, ఓపెన్ వెంట్స్. మనకు లక్కీ ఏంటంటే మనకు పైప్ వెంట్స్ లేవు కాబట్టి ఇంకా గుర్రపు దాకా పడితే ఆడ దొరకలేదు. అయితే మళ్ళా ఆడ 2 కూలి అక్కడ నీళ్ళు అవుతుంది. ఆడ నీళ్ళు అయ్యే వరకు ఏమవుతుంది, ఆ పొలాలలో పోతుంది. పొలాలలో పోగానే రైతులు ఏం చేస్తారు, పోయి పైన తూగుతారు. మళ్ళీ ఆడ నాతాలగూడెం దగ్గర అదే పరిస్థితి ఉంది, మాందాపురంలో అదే పరిస్థితి ఉంది. వీడికి రాగానే ఇప్పుడు చూడు, ఇదైతే మరీ అధ్వానం ఉంది. వలిగొండలో మనం ఎప్పుడు అలుగు మూసి పొలాలు తీసుకెళ్ళిపోతున్నాయి కదా. అసలు వీడికి రాగానే క్లియర్ ఎందుకు అర్థమైందంటే, ఇది మనది 12 మీటర్ల కాలువ. ఇది ఎంత ఉంది ఇక్కడ? ఇక్కడ 4 మీటర్లు ఉంది, 4 5 ఉన్నది. ఎట్లా పోతే నీళ్ళు పోవు. పోకపోయేసరికి ఏం చేస్తారు, అలుగు వస్తుంది, అలుగు మళ్ళీ పైన పని. సో ఇది అసలు ప్రాబ్లం ఇది. దీన్ని మనము how to widen it. మీరు మీ ఎస్టిమేషన్స్ పెట్టుకున్నారు కదా, ఇది ఏం చేస్తారు? ఇది మోర్ క్రిటికల్ పాయింట్ ఇది. దీన్ని మనము ఏం చేస్తాం, అడిషనల్ మీరు ట్రై చేయాలి. And the canal should be wide. ఇది వైడ్ అంటే ఇక్కడైతే ఉందిగా భూమి, ఇక్కడైతే ల్యాండ్ ఉన్నది, ఇటు ఉన్నది.
సార్ అంతకుంది కెనాల్ గీడి వరకు లేదు, ఈ చెట్టు వరకు లేదు సార్. అంతకుంది కెనాల్ పెద్దది, గీడి వరకు లేదు, ఈ చెట్టు వరకు లేదు.
అవును, ఒక దగ్గర ఆగిన ఆగినట్టే కదా, ఒక దగ్గర ఆగితే ఆగినట్టే.
ఇది ఒక వెంట వరకు క్లియర్ అయింది.
ఇంకొక వెంటి పెడితే అయిపోతుంది.
ఇది పరిష్కారం.
అంత ఇంత బాధ ఉండదు ఇక.
ఇప్పుడు మనం చూసిన అన్నిటి దగ్గర, మనము చూసిన అన్నిటి కాడ దగ్గర పెద్దగానే ఉంది. మన అన్నిటికంటే చిన్నది ఏడు కాలువ 7-10 ఊర్ల మీదకి వెళ్ళిపోతుంది. ఇది 15-20 ఊర్లు కవర్ చేస్తుంది. ఇది Bhimalingam. So this most important canal అన్నట్టు ఇది. దీంతో రైతులకు ఎక్కువ ఇరిగేషన్ అవుతుంది. అయితే ఇంత మంచి కెనాల్ ఉంది, మూసీలో నీళ్ళు పడిపోతున్నాయి, ఇక్కడ కాలువలకు నీళ్ళు గుంజుతలేదు. అంటే ఇది ఆనాడు డిజైన్ చేసిండ్రు, దీన్ని మళ్ళీ ఎవరు పట్టించుకోలేదు, గత టైంలో ఎవరు పట్టించుకోలేదు, గత ప్రభుత్వం కానీ అంతకుముందు కానీ. సో ఈరోజు ఏమవుతుందంటే మేము ఇప్పుడు భీమలింగం దగ్గరికి వెళ్ళి చూస్తున్నాం, దీనిలో లోటుపాట్లు ఏంది, కెనాల్ పోయిడు ఇంత పెద్దగా ఉంది, సాగర్ కెనాల్లో సగం ఉంది, అంటే ఎన్ని నీళ్ళైనా పోతాయి. కానీ ఏమవుతుంది, ఇప్పుడు మన భీమలింగం దగ్గర ఆడ 3 ఉన్నాయి కదా, 3 వెంట్స్ ఉన్నాయి, ఇంకా 2 వెంట్స్ మూసే ఉన్నాయి. ఆ 3 వెంట్స్ తీసేస్తే, ఆ తలుపులు తీస్తే వచ్చే నీళ్ళు, ఆ నీళ్ళను కూడా కాలువ తీసుకునే పరిస్థితి లేదు. కాలువ తీసుకుంటుంది కానీ మధ్య మధ్య ఏమైంది, పొద్దుటూరుకు వచ్చే వరకు ఆడ కల్వర్ట్స్ ఉన్నాయి, కల్వర్ట్స్ ఆడ 4 ఉంటే 2 బ్లాక్ అయిపోయింది, కూలిపోయింది, నీళ్ళు పోవు. నీళ్ళు వెళ్ళకపోతే ఏమవుతుంది, నీళ్లు నిండి ఆ పొలాలకు పోతాయి. పొలాలకు పోతే రైతులు ఏం చేస్తారు, పోయి తలుపులు మూసేస్తారు, పోయి అలా చేస్తారు.
పైననే రెగ్యులేటర్ దగ్గర మూసేస్తే ఈ కాలువ బంద్ అవుతుంది, కింద వాళ్ళకి నీళ్ళు పోవు. ఎందుకంటే ఆయన పొలాలు మునుగుతున్నాయి కాబట్టి. అది అట్లనే ఉంది, మాందాపురంలో అట్లే ఉంది, నాతాలగూడెంలో అట్లనే ఉన్నది. సో అంటే ఇట్లాంటి ఇష్యూస్ వల్ల ఈ సరైన ఇది ఒక్కొక్క దగ్గర బండు స్ట్రెంత్ లేదు, బండు ఓవర్ఫ్లో అవుతుంది, పొలాలు కొట్టుకపోతుంటాయి. కాబట్టి వాళ్ళు ఒక్కసారి నీళ్ళు వచ్చినాయంటే ఆడు తూము బంద్ చేస్తారు ఆ రైతు. ఫర్ ఎగ్జాంపుల్ మన వలిగొండ చెరువు దగ్గర ఉన్నాం. అన్నిటికంటే వర్స్ట్ పాయింట్ ఏంటంటే వలిగొండ చెరువు దగ్గర ఉంది. వలిగొండ చెరువు దగ్గర మనకు 12 మీటర్స్ కెనాల్ ఉంటే అంతటా రెగ్యులేటర్స్ ఈ కెనాల్ సిస్టమ్ ఎట్లుందంటే ఈడ చూడు ఎంత పెద్దగా ఉంది ఇది, దాదాపు కాలువ ఎంత ఉంటే అంత వెడల్పు ఉంది. ఈడ ఎట్లుంది మన వలిగొండ చెరువులోకి వెళ్ళేది అంటే ఒక చెరువు కింద ఏదో ఓ తూములు 2 తూములు లాకున్నాయి, అంటే పంట పొలాలకు పోయే తూముల కంటే కొంచెం పెద్దగా ఉన్నాయి. అది కాదు కదా, మనకు అంతటా 5 5 and 6 vents ఉన్నాయి. సో ఈడ కూడా 6 వెంట్స్ తయారు చేయాలి, చేసి దాన్ని ప్రాపర్ డిజైన్ చేస్తే నీళ్లు వచ్చినాయి వచ్చినట్టు కిందకి వెళ్ళిపోవాలి. అవి వెళ్ళకపోతే ఏమవుతుంది, అలిగి వెళ్తుంది, అలిగి వెళ్ళి పొలాల మీదకి వెళ్ళి పడి పొలాలు ఖరాబ్ అవుతున్నాయి, రైతులు పోయి పైన బంద్ చేస్తారు, లేకపోతే రైతులు బాధపడతారు, ఈ మా పొలాలు మేము వ్యవసాయం చేసి దండిగానే అన్నారు. సో ఇట్లాంటి పరిస్థితి ఈడ ఉన్నది. సో అంటే ఊరూర్లో ఇట్లాంటి సమస్య ఉండి ఈ కాలువ ఇట్లుండే వరకు ఏమవుతుంది, కింద ఇప్పుడు మన ఒలిగొండల ఈ మల్లెపల్లి, ఎల్వెట్టి, నర్సాపూర్, చిత్తాపూర్, గోప్రాస్పల్లి ఇవేంలో కూడా ఇట్లా పడి సుంచాల అంతా ఏడు దాకా పోతుందంటే పాలు అడుగు దాకా పోతుంది. ఆత్మకూరు పాలు మొత్తం మోత్కూరు. సో ఆడి వరకు పోయే కాలువ అంటే పెద్ద ఇరిగేషన్ ఫెసిలిటీ ఇది. దీన్ని టోటల్ రీమోడలింగ్, రీడిజైనింగ్ చేసుకొని ఈ కాలువకు మళ్ళీ అడిషనల్ ఫండ్స్ తీసుకొచ్చి దీన్ని ఇమ్మీడియట్గా టెండర్ పిలిచే కార్యక్రమం ఇది చేసుకోవాలి. ఎందుకంటే it is ఈ ఇక్కడికి సంబంధించి ఆ బునియాది కాని కాలువ ఎంతనో అంతకంటే ఎక్కువ ఇంపార్టెన్స్. సో ఇక్కడ రైతాంగం ఎప్పుడు ఇబ్బంది పడుతుంటారు. సో దీనికి పర్మనెంట్గా పరిష్కారం తీసుకొచ్చే కార్యక్రమం చేస్తున్నాం. ఇది is most important. మళ్ళీ అట్లనే ఆ గొల్లెపల్లి ఉంది, ఆడ ఆ సిరిపురం దిక్కుపోయేటోళ్ళు వాళ్ళు ఏం చేస్తారు, సిరిపురమా ఎల్లెక్క?